ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో టెట్ ఎగ్జామినేషన్కి సంబంధించి, అంటే స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టడీస్కి సంబంధించి చివరి అంకానికి మనం వచ్చేసాం. సో ఎన్నో రోజులు లేదు, ఇప్పటికే మీరు చాలా exams రాసి ఉన్నారు. సో నలభై exams మీరు చాప్టర్స్ వారీగా English, Telugu, psychology, content, methodology మీద రాసి ఉన్నారు. ఇక రాయవలసింది ఏమిటంటే గ్రాండ్ టెస్టులు రాయాలి. ఖచ్చితంగా టెట్ ప్యాటర్న్లో నూట యాభై మార్కులకి మీరందరూ కూడా గ్రాండ్ టెస్టులు రాయాలి. ఈ గ్రాండ్ టెస్టులు రాసే ముందు మీరు చేయవలసిన పని ఏమిటంటే ఖచ్చితంగా మనం పెట్టుకున్నటువంటి నలభై ఎగ్జామ్స్ను కూడా రాయండి. రాసి సిలబస్ అంతా కూడా ఒకసారి చూసుకోండి. నేను ఎందుకు ఈ వీడియో రూపంలో మీకు తెలియజేస్తున్నానంటే ఇంకా కొంతమంది నిర్లక్ష్యం అనేటువంటిది స్పష్టంగా మనకు కనపడుతూ ఉన్నది. నిర్లక్ష్యం చేయడానికి ఇంకా మనకు సమయం లేదు. తొంభై మార్కులున్నా, వంద మార్కులున్నా, లేదా నూట ఇరవై నూట ముప్పై మార్కులున్నా కూడా ఎన్ని మార్కులు ఉన్నాయనేటువంటిది మీరు పట్టించుకోకుండా ఈ కొద్ది సమయంలో ఎంత మనం శ్రద్ధ పెట్టామనేటువంటిది మాత్రమే పట్టి చూసుకోండి విద్యార్థులారా. ముఖ్యంగా ఈ సమయంలో ఈ గ్రాండ్ టెస్ట్లు రాసే ముందు మీరు చేయవలసిన పని, ఆరో తరగతి నుంచి పదో తరగతి వరకు కూడా టెక్స్ట్ బుక్ సిలబస్ ప్రకారం నేను ఏదైతే చెప్పానో అవన్నీ కూడా క్షుణ్ణంగా స్టడీ స్టడీ చేసి రాయండి. ఆ రాస్తూ కుదిరితే మీరు ఈ నలభై పరీక్షలను కూడా ఒకసారి చూసుకోండి. కంటెంట్ మీద ఉన్నటువంటి పరీక్షలన్నీ కూడా స్టడీ చేయండి. అలాగే మెథడాలజీ చూసుకున్నట్లయితే మెథడాలజీకి సంబంధించి కూడా మనకి గ్రాండ్ టెస్టులు జరిగాయి కాబట్టి అలాగే సబ్జెక్ట్ వారీగా కూడా మెథడాలజీ పరీక్షలే అవి ఒక్కసారి చూసుకుని ఇప్పుడు నాలుగు గ్రాండ్ టెస్టులో మెథడాలజీకి సంబంధించి స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టడీస్ మెథడాలజీకి సంబంధించి నేను సిలబస్లో రెండు పుస్తకాలు మీకు ఆల్రెడీ చెప్పడం జరిగింది. ఆ రెండు బుక్స్ అంటే కొత్తది అంటే కొత్తది అంటే ఇప్పుడు వచ్చే సెమిస్టర్ వన్ సెమిస్టర్ టూ కాకుండా అంతకుముందు కొత్తది అంతకుముందు కొత్తది రెండు పెద్ద పెద్ద పుస్తకాలు ఏవైతే ఉంటాయో అవి రెండు కూడా చదవాలి. సిలబస్ ప్రకారం ఉన్నది కాబట్టి రెండు కూడా చదవాలి. ఎక్కడ మాకు కొత్త బుక్ మేము చదువుతామంటే అయ్యేటి పని కాదు. నేను ఆల్రెడీ పాత పుస్తకం కూడా పీడిఎఫ్ మీకు ఇచ్చాను కాబట్టి ఖచ్చితంగా కొత్తది పాతది కూడా చదివి మాత్రమే ఈ యొక్క ఎగ్జామ్స్కి ఈ నాలుగు exams మీరు రాయడానికి ప్రయత్నించండి. అలాగే తెలుగు, సో ఈ పాటికి మీరు తెలుగు పరీక్షలు ఎలా ఉంటున్నాయో తెలుసుకుని ఉన్నారు. అలాగే English కూడా ఎలా ఉన్నదో తెలుసుకుని ఉన్నారు. సో తెలుగుకు ఇంగ్లీష్కి కూడా టెక్స్ట్ బుక్స్ చదవండి అని మొదటి నుంచి నేను చెప్పాను. ఎందుకు చెప్పాను అనేటువంటిది ఇప్పుడు మీకు అర్థమైంది కదా. ఎందుకంటే టెక్స్ట్ బుక్స్ని బేస్ చేసుకునే ఆ యొక్క టెట్ ఎగ్జామినేషన్లో క్వశ్చన్స్ వస్తున్నాయి కాబట్టి సాధ్యమైనంత వరకు ఈ టెక్స్ట్ బుక్స్ని ఒకసారి రిఫర్ చేసేయండి. సరే, ఎంత వచ్చింది ఎంత రాలేదు అనేటువంటిది ఎప్పుడూ కూడా పక్కన పెట్టండి. మనం పని చేసామా లేదా, మనం చదివామా లేదా, చదువుకుంటూ వెళ్ళిపోయామా లేదా అనేది చూసుకుని వెళ్ళండి. ముఖ్యంగా తెలుగు మాత్రం చదవండి. English మీకు ఈ నాలుగైదు రోజులు అయ్యేటి పని కాదు కాబట్టి నేను ఒప్పుకుంటాను కాబట్టి చదవగలిగే వాళ్ళు చదవండి, లేని వాళ్ళు జాగ్రత్తగా ఉన్నటువంటి అంశాలను అక్కడ ఉన్నటువంటి Grammar అంశాలను ప్రాక్టీస్ చేయడానికి ప్రయత్నించండి. ఇక సైకాలజీ మనం తీసుకున్నప్పుడు సైకాలజీలో మనకి ఖచ్చితంగా వాడు ఓల్డ్ పుస్తకాలు ఏవైతే ఉన్నాయో బీఈడి అలాగే డిఎడ్ ఓల్డ్ పుస్తకాలు ఏవైతే ఉన్నాయో వాటి నుంచి ప్రశ్నలు బాగా ఇస్తున్నాడు. అలాగే ఐసీటీ పుస్తకాలు ఏవైతే ఉన్నాయో వాటి నుంచి చక్కగా ప్రశ్నలు వస్తున్నాయి. అంటే నేను మొదటి నుంచి ఏదైతే మీకు చెబుతూ వస్తున్నానో ఆ బుక్స్ నుంచే అక్కడ ఆ యొక్క exams అనేటువంటి క్వశ్చన్స్ అనేటువంటి కనపడుతున్నాయి. కాబట్టి సైకాలజీ కూడా మీరు చక్కగా చక్కగా చదువుతూ, నేను ఆల్రెడీ సైకాలజీ మీద ఒక ఐదు exams నిర్వహించాను. ఆ ఐదు ఎగ్జామ్స్ని ఒక్కసారి మీరు చదివి రాయండి. రాసిన వాళ్ళు అయినా సరే మళ్ళీ రాయండి. ఆ క్వశ్చన్స్ని ఒకసారి చూసుకోండి విద్యార్థులు. సో ఇవన్నీ చేసిన తర్వాత అప్పుడు గ్రాండ్ టెస్ట్ రాయడానికి ప్రయత్నించండి. అందుకని మీకు ఎర్లీగానే నేను గ్రాండ్ టెస్ట్ సిలబస్ మీకు చెప్పేశాను. అక్టోబరు తొమ్మిది నుంచి ఉంటాయని ముందు మొదట ఎప్పుడో చెప్పేశాను. అలాగే అక్టోబర్ పన్నెండు, అక్టోబర్ పదిహేను, అక్టోబర్ పదహారు తోటి మనకి నాలుగు గ్రాండ్ టెస్టులు కూడా, ఒక్కొక్క గ్రాండ్ టెస్ట్ నూట యాభై మార్కులకు ఉంటుంది టెట్ ప్యాటర్న్లో. మీరు రాయండి. రాసే ముందు ఏం చేయాలనేటువంటిది ఇప్పుడు మీకు చెప్పాల్సి వచ్చింది. ఎందుకంటే మీరు ఇంకా నిర్లక్ష్యం వహిస్తున్నారు కాబట్టి చిన్న నిర్లక్ష్యం కూడా మన భారీ మూల్యాన్ని చెల్లించడానికి చెల్లించే అవకాశం ఉంటుంది. కాబట్టి నిర్లక్ష్యం వద్దు. ఇక మరొకటి గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు ఇప్పటివరకు జరిగినటువంటి పేపర్లన్నీ కూడా టఫ్గా ఉంటున్నాయి. మన పేపర్ కూడా టఫ్గా ఉంటుందా అంటే టఫ్గానే ఉంటుంది అనుకోండి, కానీ మీరు అనుకున్నంత టఫ్నెస్ అయితే ఉండదు. అది బ్రహ్మాండంగా ఉంటుంది, మంచి స్కోర్ వస్తుందని నేను చెప్తున్నాను. కాబట్టి చదవండి విద్యార్థులారా. మిగతా పేపర్లతోటి మిగతా వ్యక్తులతోటి మీరు ఎక్కువగా ఇంటరాక్ట్ అయ్యి అని లేనిపోయినటువంటి తలపోట్లు తెచ్చుకోకండి. మన పేపరు బ్రహ్మాండంగా ఉంటుంది అనేటువంటి కాన్సెప్ట్తో వెళ్ళండి ఎగ్జామ్ హాల్కి, హాయిగా రాస్తారు. ఎందుకంటే ఆల్రెడీ మీరు నలభై నాలుగు exams రాస్తారు. అప్పటికి ఇన్ని exams రాసిన తర్వాత ఖచ్చితంగా మీకు ఎగ్జామినేషన్ ఫీర్ అనేటువంటిది పోతుంది. ఆ దెబ్బతోటి వెళ్ళండి, ఖచ్చితంగా మంచి స్కోర్ అనేటువంటిది మీకు వచ్చి తీరుతుంది. సో ఈ క్లాస్ని ఇక్కడితో ముగిస్తాను. మరొక వీడియోతో మరొక క్లాస్ తోటి తిరిగి నేను మళ్ళీ మీ ముందుకు వస్తూ ఉంటాను. జై హింద్.